డిజిటల్ మార్కెటింగ్లో అనుభవం ఉన్న ఎగ్జిక్యూటివ్స్ కావాలను సంప్రదించవలసిన నెంబర్లు eight six double eight nine two six zero eight four.
Pinnelli arrest, E V M ధ్వంసం, సిఐపై హత్యాయత్నం సహా మరో రెండు కేసుల్లో చర్యలు. అంతకుముందే ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేసిన హైకోర్టు బెయిల్ ఇస్తే దర్యాప్తు ప్రభావ దర్యాప్తుపై ప్రభావం చూపుతుందని వెల్లడి. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజు అరాచకం సృష్టించిన పల్నాడు జిల్లా మాచర్ల మాజీ ఎమ్మెల్యే, తాజా ఎన్నికల్లో ఆ నియోజకవర్గ వైకాపా అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు బుధవారం సాయంత్రం అరెస్టు చేశారు. అయితే పిన్నెల్లి పట్టుకు పెట్టుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్పై పిటిషన్లను హైకోర్టు కొట్టేసిన గంటలోనే ఆయన అదుపులోకి తీసుకున్నారు. అయితే పోలింగ్ రోజు రెంటచింతల మండలం పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేయడం, అడ్డుకోబోయిన తెలుగుదేశం పార్టీ పో పోలింగ్ ఏజెంట్పై దాడి చేయడంపై రెంటచింతల పోలీసులు పిన్నెల్లిపై కేసులు నమోదు చేశారు. అయితే పోలింగ్ మరుసటి రోజు కారంపూడిలో అరాచకం సృష్టించడం, అడ్డ అడ్డుకోబోయిన సీఐపై దాడి చేసిన కేసుల్లో పిన్నెల్లితో పాటు ఆయన తమ్ముడు అనుచరులపై కారంపూడి పోలీసులు కేసులు పెట్టారు. అయితే ఈ నాలుగింటిలోనూ పిన్నెల్లి ప్రధాన నిందితుడిగా ఉన్నారు. కానీ ఇన్నాళ్ళు అరెస్టు చేయకుండా హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. మొదట జూన్ ఆరు వరకు అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మే ఇరవై ఎనిమిదిన ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులను హైకోర్టు ఇప్పటికే మూడు సార్లు పొడిగించడంతో పిన్నెల్లి పోలీసుల ఆధీనంలో ఉంటూ ప్రతిరోజు ఎస్పీ కార్యాలయానికి వచ్చి సంతకం చేస్తున్నారు. ఈ వెసులుబాటు గడువు ముగియడం, బెయిల్ పిటిషన్లు హైకోర్టు రద్దు చేయడంతో బుధవారం నరసరావుపేట మండలం రావిపాడు పరిధిలోని విల్లాలో ఉన్న ఆయన్ను నరసరా నరసరావుపేట రూరల్ సిఐ మల్లికార్జున అదుపులోకి తీసుకున్నారు. ఇది పరిస్థితి. ఇష్టం వచ్చినట్టుగా అరాచకాలు సృష్టించడం, ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేయడం, ఈవీఎంలను ధ్వంసం చేయడం అందరు చూస్తుండగా ఇదంతా కూడా చేపడితే ఎట్లుంటుంది లెక్క? ఒక ప్రజాప్రతినిధి ఎట్లుండాలి, ఎట్లా ఉండకూడదో అట్లా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది ఇటువంటి మనుషులు. దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. అరెస్టు అనంతరం పిన్నెల్లిని నరసరావుపేటలోని ఎస్పీ కార్యాలయం నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్న పోలీసులు బలగాలు అని చెప్పేసి ఒక వార్త. ఇన్నాళ్లకు పాపం పండింది. ఎన్నో ఘోరాలు నేరాలకు పాల్పడ్డ పిన్నెల్లి మాచర్ల నియోజకవర్గాన్ని ఆ చెంబల్లోయగా మార్చేసిన అరాచక శక్తి, వైకాపా మూకల్ని తాలిబాన్లు మాదిరిగా తయారు చేసిన దారుణ దమనకాండ, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులపై దాడులు, హత్యలు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడ్డాడట. అందుకని మొత్తం మీద ఎట్టకేలకు అరెస్ట్ చేసేసి ఇప్పుడు ఏది శ్రీకృష్ణ జన్మస్థానానికి తీసుకొని పోతున్నా ఉన్నారు. ఇక.
డిజిటల్ మార్కెటింగ్లో అనుభవం ఉన్న ఎగ్జిక్యూటివ్స్ కావాలను సంప్రదించవలసిన నెంబర్లు eight six double eight nine two six zero eight four.